మా అక్క అన్నపూర్ణేశ్వరి, ఈమె చేతి వంట తిన్న వాళ్ళే ప్రతి ఒక్కరూ తిన్నవాళ్ళు. నెల్లూరులో అక్కే మాట్లాడాలి.
నా గురించి ఒక విషయం చెప్పాడు, అది ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదనిపిస్తుంది నాకు. మొదటి నుంచి నాకు ఒకటే బుద్ధి, ధ్యానంలోకి రాకముందు కూడా నేను ఇవ్వటమే తెలుసు నాకు, కోరుకోవడం తెలియదు నాకు. మొట్టమొదట అది నాకు ఏదైనా సరే ఇవ్వటమే తెలుసు, కానీ అది ఇస్తే ఇది వస్తుంది, అది చేస్తే వస్తుంది. ఇప్పుడు వింటున్నా ఈ మాటలన్నీ, నాకు ఫస్ట్ నుంచి అటు బుద్ధి లేదనమాట. నాకు ఎప్పుడు పంచడానికే ముందుంటాను నేను, ఎప్పుడు కోరుకోవడానికి నేను ఎప్పుడు ముందున్నాను. పత్రి సార్ ఎప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు ఏమనేవాడంటే, బోడి మొహందానా దాచిపెట్టుకోవడం నేర్చుకో, పంచేస్తున్నాం అందరికీ అంటాడు. నాకెందుకు అయ్యా నువ్వు ఉండలేదా నాకంటా నేను. మా ఇంటికి ఆయన వచ్చినప్పుడు వందల మంది వచ్చినా కూడా ఏనాడు నేను ఆయన దగ్గరికి పోనే పోను. ఆయన ఇటు పిలిస్తేనే మా ఇంట్లో కూడా నేను ఆయన దగ్గరికి వెళ్ళేదాన్ని నేను. నీకు నాకు బంధం తెగిపోయింది అనేవాడు ఒక్కో మరి. Thank you sir అంట నేను. అట్లాగ ఉండిందనమాట. ఇంకొకటి సుధాకర్ గురించి ఒకటి చెప్తాను. నాకు సుధాకర్ ఫస్ట్ ఫ్రెండ్, ప్రభాకర్ కాదు నాకు.
అందరూ ఫ్రెండ్ సుధాకర్కే.
నాకు సుధాకర్ ఫ్రెండ్. ఎప్పుడు నెల్లూరు వస్తున్నా అక్క నేను వస్తున్నా నాకు అటుకులు దోసుకేసి పెట్టని చెప్తాడు. వచ్చి రాక తలకే చక్కగా దోశలు తింటాడు. సపోజ్ నేను ఎక్కడికన్నా వెళ్ళినా కూడా నాయన తాళాలు ఇస్తా పడుకో అంటే కూడా పడుకోడు. నాకు వద్దని చెప్పి బయట ఒక సోఫా ఉంది మా ఇంట్లో, ఆడే పడుకో ఉంటాడు నేను వచ్చినంత వరకు. ఇంక ఎవరింటికి కూడా వెళ్ళాడు సుధాకరు. ఏదన్నా దగ్గరికి పోయి ఏదన్నా చెప్పినా కూడా ఏదన్నా మన బాధలు ఏదన్నా ఏమంటాడు తెలుసా, ఇంకా నోరు మెదపనీడు, అక్క అన్నీ అంగీకరించక్క అంటాడు. వీళ్ళ దగ్గర దగ్గర ఏదైనా నేను చెప్పి వీళ్ళ సలహా తీసుకోవాలని కోరుకుంటా, కానీ వీళ్ళు అక్కడే ఆపేస్తారు మాటని. ఇంకా దాన్ని నెగుటుకు పోనీరు, ఇంకెవరి మీద కంప్లైంట్ రానీరు నాకు. అక్క అన్నీ యాక్సెప్ట్ చెయ్యి, నువ్వేం చేయాలనుకున్నా ఫస్ట్ వచ్చేసేసి నువ్వు అంటాడు. ఇంకోటి సంగతి నీకెందుకు అంటారనమాట నాకు. అది నాకు చాలా స్ఫూర్తినిస్తుంది అనమాట నాకు. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఎవరు నన్ను అసలు అడగక్కర్లా, నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను నేను. వీళ్ళు ఎవరో చెప్తే స్టేజ్ మీద తెచ్చి ఇచ్చడం నాకు తెలియదు అవన్నీ. ఇటువంటి కార్యక్రమాలకు మనం ఖచ్చితంగా మన మనం తీసుకుందే జన్మ ఇందుకోసమే. ధ్యానం చేయటము, ఇవ్వటము, అవన్నీ మనకు ఖచ్చితంగా మనం చేయాల్సిన పనులు. ఒకళ్ళు కోరితే ఒకళ్ళు చెప్తే ఇచ్చేది ఎన్ని రోజులు వింటాం మనము, ఇవ్వండి ఇవ్వండి ఎన్ని మాటలు అడుక్కోవాలి అందరినీ. అడగకముందే ఇవ్వటం అనే గుణము మనకి బ్రహ్మర్షి పత్రిజీ గారు నేర్పించారు. ఆయన ఎన్నో ధర్మాలు నేర్పించాడు. ఆయన కొంచెం వదిలాడు. మన మాస్టర్లు ఆయన వెళ్ళిపోయిన తర్వాత సాగదీసి పారేసేసారు. ఇంకా అద్భుతంగా మనకు బ్రెయిన్కి పట్టేలా మనకు నేర్పించారు మనకి. అందువల్ల thank you very much. ఇంకేం చెప్పదలుచుకోలేదు, thank you. పెద్దలు ఎంతోమంది ఉన్నారు మాట్లాడాల్సిన వాళ్ళు, వాళ్ళకు కూడా మనం అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ thank you, thank you, thank you.
Thank you.